లో జిహెచ్ఎంసి శానిటేషన్ విభాగం ఎస్ ఎఫ్ఏ నరసింహారావు ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన మేడే వేడుకల్లో పాల్గొని ఆయన మాట్లాడుతూ హైదరాబాద్ నగరంలో జీహెచ్ఎంసీ కార్మికులు లేకపోతే అంతా వ్యర్థమేనని ఆయన అన్నారు ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం స్పందించి కార్మికుల వేతనాలతో పాటు వారిని పర్మనెంట్ చేయాలని డిమాండ్ చేశారు నరేంద్ర మోడీ ఆధ్వర్యంలో కార్మికులకు కేంద్ర ప్రభుత్వం నుండి రావాల్సినవి అందిస్తానని హామీ ఇచ్చారు కార్మికుల హక్కుల సాధన కోసం ఎంతో మంది ప్రాణ త్యాగం చేసి ఎర్ర జెండాను స్థాపించి ఎనిమిది గంటల పని విధానాన్ని సాధించుకున్నారని అన్నారు అనంతరం పలువురు శానిటేషన్ కార్మికులకు మేడే సందర్భంగా శాలువాలు కప్పి సన్మానం చేశారు ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు ఎల్లేష్ ఎస్ఆర్పీ కిరణ్ కుమార్ శానిటేషన్ సూపర్వైజర్లు తిమ్మప్ప అనిల్ కుమార్ శివకుమార్ శానిటైజేషన్ కార్మికులు రామౌ శ్యామ రమేష్ ప్రశాంత్ ధనరాజ్ సాయిలు విశాల్ శంకర్ నిర్మల సైధమ్మ అనిత చెన్నమ్మ విజయలక్ష్మి తదితర కార్మికులు పాల్గొన్నారు సందర్భంగా మన ముఖ్య అతిథి అన్న రవికుమార్ ఏదైనా రూపేయడం చాలా సంతోషకరం తర్వాత ఏ ఉన్నా మన కార్మికులకు దాదాపు రెండు వేల ఐదు నుంచి అన్న బిట్టబన్న ఆధ్వర్యంలోనే చాలా కార్మికులకు మేలు జరిగిన విషయంలో మనందరికీ తెలుసు కార్మికులకు ఏదన్నా ప్రాబ్లం వస్తే ప్రతిసారి ముందుండి ముందుండి అధికారులతో కానీ కమిషనర్ గారులతో కానీ జడ్జి గారులతో కానీ ముందుండి నడిపించి మాట్లాడిన ఘనత మన బిక్షవత్తు అన్నది తర్వాత రవికుమార్ అన్నది అలాగే మాదాపుర్లో ఒక ముగ్గురు కార్మికులు రోజు దానికి ఎక్స్గ్రేజియే వాళ్ళు డిపార్ట్మెంట్ గవర్నమెంట్ ఏంటంటే నవోటల్ హోటల్ దగ్గర నిలబడి వాళ్ళందరూ అధికారులను పిలిపించి ఒక్కొక్కరికి రెండు లక్షల యాభై వేలు ముగ్గురికి రెండు లక్షల యాభై వేలు రవికుమార్ యాదవ్ అని ఇప్పించడం జరిగింది రెండు వేల పన్నెండు సంవత్సరంలో ఈరోజు కూడా రేపు పొద్దున ఏదైనా సమస్య వచ్చినా ఇంకే సమస్య జరిగినా మన కార్మికులకు అండగా ఉంటాడని మనందరూ ఆశిస్తూ అన్నగారిని మాట్లాడడం సినిమా ఈరోజు కార్మికుల దినోత్సవం సందర్భంగా అందరికీ కూడా శుభాకాంక్షలు మరి నరసింహ పీర్థౌల చిమ్మప్ప అనిల్ శివ రాజు ఎస్ఆర్పి కిరణ్ మహిళలు మహిళల పేరు నిర్మలమ్మ సైలమ్మ సరస్వతి అందరికీ కూడా మరి ఈరోజు కార్మి కార్మికుల దినోత్సవం అంటే పెద్ద పండగ కార్మికులు లేనిది ఇవాళ ప్రపంచమే లేదు ఇవాళ హైదరాబాద్ సిటీ కాదు మొత్తం ప్రపంచమే లేదని చెప్పి చెప్పాలి ఎందుకంటే మీ వల్లనే ఇవాళ ఇంత పెద్ద హైదరాబాద్ సిటీ డెవలప్ అయిందంటే అది కేవలం మీ వల్లనే ఇలా పొద్దున లేస్తే మీరు పొద్దున నాలుగు గంటలకు లేచి నాలుగు గంటల నుంచి మీరు ఇంట్లో ఇంట్లో ఉండి మళ్ళీ బయటికి వచ్చి బయట అంతా కూడా పరిశుభ్రంగా ఉండేటట్టు మీరు మీరు చేస్తున్నారంటే అది ఈ ఘనత మీదేనని చెప్పి నేను తెలియజేస్తున్నాను వీళ్ళు హైదరాబాద్ నుంచి ఇంత నీట్గా మొత్తం కూడా ఎక్కడ డస్ట్ లేకుండా ఎందుకంటే ఒక్క ఒక్కరోజు చెత్త వేస్తే కప్పు వాసనతోటి ఆ బస్తూ కూడా ఇబ్బంది పడతారు కానీ వాళ్ళందరినీ కూడా మంచిగా చూసుకునేది మీరే ఇలా మరి అన్ని ప్రభుత్వాలు కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వము సుప్రీంకోర్టు మీ అందరూ కూడా ప్రతి సంవత్సరము ఐదు పర్సెంటు రెండు పర్సెంటు దాని మీ పొజిషన్ బట్టి మీ జీతం పెంచమని చెప్పి చెప్పింది సుప్రీంకోర్టు కానీ ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం ఇంకా అమలు చేయలేదు ఇవాళ మేము భారతీయ జనతా పార్టీ తరఫున మేము తప్పకుండా మీ అందరికీ కూడా మీ జీతాలు పెంచాలని చెప్పి మేము తప్పకుండా మేము డిమాండ్ చేస్తాం ఇంకొక విషయం ఏంటంటే కార్మికులు ఇక్కడ ఉన్నటువంటి ఎవరు అత్తప్పుడు కానీ ఇప్పుడు కానీ మేము ఎప్పుడు కూడా బిచ్చపతి యాదవ్ గారు కానీ మా కార్యకర్తలు గారు కానీ మేము ఎప్పుడు మీ వెంబడి ఉన్నామని చెప్పి నేను తెలియజేస్తున్నాను ఎందుకంటే కరోనా సమయంలో కూడా మీ అందరికి కూడా ఏది కావాలన్నా కానీ మేము మీకు మీకు సహకరించడం మీకు పంపించడము ఇంకొకటి మీకు చాలామంది స్వీపింగ్ పొద్దున పూట ఐదు గంటలకి స్వీపింగ్ చేస్తూ యాక్సిడెంట్లో ఏమన్నా అయితే కూడా హాస్పిటల్స్కి ఇమీడియట్గా పోవడము వాళ్ళకి ఏమైతే ఎక్స్గ్రేషన్ తీయడము ఆఫీసులతో మాట్లాడి మీ అందరూ కూడా మేము అండగా ఉన్నాం తప్పకుండా మీరు సమాజంలో మంచి మంచి చేసే ప్రతి ఒక్కరికి కూడా మీకు రాజకీయ నాయకులు అందరూ కూడా మీకు అండగా ఉంటారు రేపు భవిష్యత్తులో మీరందరూ మంచిగా ఉండాలని మీ ఇంటి వాళ్ళు మీరు అందరూ చల్లగా దేవుడు చల్లగా చూడాలని చెప్పి ఈ కార్మిక దినోత్సవం సందర్భంగా మీ అందరినీ కోరుకుంటున్నా అందరు మంచిగా ఉండాలని చెప్పి ఇంకా ఇంకా ఫర్దర్గా ఏదైనా ఉన్నా కానీ నరసింహ ఉంటాడు ఈ ప్రాంతంలో నిర్మలమ్మ మీరు అందరూ కూడా ఎక్కువ ఉండరు నేను ఏదన్నా కానీ మీకు అందుబాటులో ఉంటాను ధన్యవాదాలు సరే రిలేషన్ వస్తాను అదే గీతాలు కరెక్ట్ టైంకి వస్తున్నాయా గీతాలు తెచ్చాలి మీరు